Audio Jungle.
BR9 TV news ఛానల్కు స్వాగతం. విశాఖ జిల్లా గాజువాక ఎమ్మెల్యేగా పల్లా శ్రీనివాసరావు ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారు. ప్రస్తుతం ఆయన రాష్ట్ర టీడీపీ అధ్యక్షులుగా కూడా నియమితులు అయ్యారు. ఈయన 96,000 మెజార్టీతో గెలుపొందడం కొసమెరుపు.
పల్లా శ్రీనివాసరావు అనే నేను శాసనసభ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైన పల్లా శ్రీనివాసరావు అనే నేను సభా నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
శ్రీ శ్రీనివాసరావు కొలికపూడి.